ఒక్కసారి కొమ్మూరి గోల్డ్కి కాల్ చేయండి. తాకట్లో ఉన్న మీ బంగారాన్ని విడిపించి మార్కెట్ ప్రైస్కి వాళ్ళు కొనుక్కుని మిగతా డబ్బులు మీకు ఇచ్చేస్తారు.
హాయ్, హలో, నమస్తే, welcome to Manam T V. నేను మీ చార్మి.
నేను మీ యాంకర్ రెబెకా.
అవును, రీసెంట్గా కారు కొన్నావు అంట, ఎంత పడింది?
Just two double nine.
ఏంది?
ఎస్.
సరే, బైక్ కూడా కొన్నావు, అది ఎంత పడ్డది?
అది just double nine.
Okay, and ఏదో డీజే కొన్నావు పెద్దది, నాలుగు లక్షలు అనుకుంటుంది.
అదే just two thousand.
Two thousand. సరే, ఇవన్నీ పెట్టడానికి ఇల్లు కూడా కొన్నట్టున్నావు.
అది కూడా కొనేసాను కదా, జస్ట్ థౌసండ్ రూపీస్.
సరే, మరి రేపటి రోజు కిడ్స్ గురించి మనం ఆలోచించినా అంటే ఫర్దర్గా ఫ్లాట్స్
ఎస్, వాళ్ళ గురించి కూడా ఆలోచించి నేను ప్లాట్ కూడా తీసుకున్నాను. అది కూడా జస్ట్ ట్రిపుల్ నైన్.
వింటే ఎంత చండాలంగా అనిపిస్తుంది కదా. ఆ రేట్లకి ఎవడిస్తాడు ఏంటి? ఇస్తారు lucky draw బాపతి.
Yes yes lucky yes lucky draw అని చెప్పేసి ఈ మధ్య కాలంలో బాగా పుట్టుకొస్తే ఎప్పటి నుంచో ఉన్నారు. బట్ ఎప్పుడైతే మనకి బెట్టింగ్ యాప్స్ గురించి బయటపడిందో ఆ తర్వాత ఇది కూడా అలాంటిదే అని చెప్పేసి దీని గురించి కూడా బయటపడడం జరిగింది. సో దాని గురించి మన చార్మి ఎక్స్ప్లెయిన్ చేసేస్తుంది.
సో బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేశారు కదా రెబికా.
ఉమ్,
బెట్టింగ్ యాప్స్ బ్యాన్ చేసినందుకు ఈ పెద్ద మనుషులందరూ ఈ వీటి మీద దిగిన లక్కీ డ్రాలు ఏముండదు, ఓ లక్కీ డ్రా పంచాయతీ పెడతారు, ఏ మీకు ఈ కార్ వంద రూపాయలకే వస్తుంది, జస్ట్ ఒక లక్కీ డ్రా అంటారు.
ఉమ్,
ఇక మనం కూడా అరే వంద రూపాయలేగా పోతే పోయింది,
ఉమ్. పోతే పోయింది, ఎన్ని ఖర్చులు కాదు.
అట్లా వెయ్యి రూపాయలు, మూడు వేలు సింపుల్, లేక రెండు వేలు లోపే ఉంటుంది మ్యాక్స్.
ఉమ్,
ఒక దగ్గర అయితే ఎనభై లక్షల ప్లాటు నాలుగు వేలకు ఇస్తుందంట. అండ్ ఆమె ఎంత ధైర్యంగా చెప్తుందంటే, ఎందుకు దీని మీద ఎవరు యాక్షన్ తీసుకోవట్లేరు.
ఉమ్, ఎస్.
దానికి సంబంధించి ఇప్పుడు మేము యాక్షన్ తీసుకుంటామని రంగంలోకి దిగారు సజ్జనార్ గారు. మీకు కావాల్సిందే, ఎందుకంటే రోజు రోజుకి ఇంకెంత దిగజారిపోతారో నాకు అర్థమవుతలేదు.
ఉమ్. అంటే ఒకళ్ళని చూసి ఒకరు, ఒకళ్ళని చూసి ఒకళ్ళు జనాల్ని మోసం చేయడానికి ఎంత అయినా వాళ్ళని అనడానికి కూడా మనం సరిపోము. ఎందుకనంటే మనం మోసపోతున్నంత కాలం మోసం చేసే వాళ్ళు పుట్టుకొస్తూనే ఉంటారు. సో అసలు వంద రూపాయలకి ఎవరండి కారు ఇచ్చేది? తొంభై తొమ్మిది రూపాయలకి బైక్ ఎవరిస్తారు? అసలు ఎంత కష్టపడితే లక్ష ఇరవై వేలు ఒక బైక్ ఖరీదు, అలాంటిది తొంభై తొమ్మిది రూపాయలకి వస్తుందంటే అసలు మీరెలా నమ్ముతున్నారు?
ఒక ఆమె వచ్చి ఈ గజం భూమి ఇరవై గజాలకు సంబంధించిన ఈ భూమి అంతా జస్ట్ నాలుగు వేలకు తీసుకున్నాడు. నాలుగు వేలకు ఎవడండి భూమి ఇచ్చేది? ఎవరి నెత్తిలో పూలు పెట్టున్నా?
హ్మ్.
మళ్ళా దరిద్రం ఏంటంటే ఈ పంచాయతీ అంతా నడుస్తుంది కదా, నడిచిన తర్వాత రెబికా నువ్వు నమ్మవు, వీళ్ళ దోస్తుల్నే ఒక ఒకళ్ళు లక్కీ డ్రా చేపిస్తాడు, ఆడి పేరే తీస్తాడు.
హ్మ్. హ్మ్. అది అందరికీ తెలిసిందే, మినిమం సెన్స్ అది కదా. అంటే ఒకళ్ళు ఏదన్నా సినిమా యాక్ట్ కావచ్చు లేదా రీల్ చేస్తుంటే మీకు ఆల్రెడీ అర్థమైపోవాలి, అక్కడ ఉన్న నలుగురే దాన్ని యాక్ట్ చేసి తీస్తారు అన్నప్పుడు వాళ్ళ సర్కిల్ ఆల్మోస్ట్ ఒక వంద మంది ఉంటారా? ఆ వంద మందిని కూడా పిలిపియొచ్చు. లక్షలు దొబ్బుతున్నప్పుడు వంద రూపాయలు ఇవ్వడానికి ఏమైంది?
అది
సో అసలు ఇది ఎలా జనాలకు అర్థం కావట్లేదో అర్థం కావట్లేదు అసలు.
ఇప్పుడు తను చెప్పిన దాంట్లో ఒక పాయింట్ ఉంది. ఇప్పుడు ఆ నలుగురు ఎవరైతే మీకు వీడియోలో కనిపిస్తారు చూడ, వాళ్ళే స్కామ్లన్నీ చేసేది.
ఉమ్,
ఇప్పుడు లక్కీ డ్రా వేస్తారు, సరే ఇప్పుడు నేను రెబ్బు ఉన్నాం, మేము ఒకటి ప్లాన్ చేసినాం లక్కీ డ్రా. ఏం లేదండి, మీరు ఇక్కడికి రండి, మీ ప్లాట్ తీసుకెళ్ళిపోండి, జస్ట్ తొమ్మిది వందల తొంభై తొమ్మిది రూపాయలు మాత్రమే అని చెప్తాం.
ఉమ్,
ఏ వెయ్యి రూపాయలకి ఏమవుతుంది, సరే వేసేద్దాం, వెయ్యి రూపాయలు పోతే మస్తు పైసలు పోతున్నాయి వేస్తావు, నీ పేరు బై మిస్టేక్ కూడా రాదు.
పోతుంది.
ఎవడి పేరు వస్తుంది? వాడికి తెలిసిన వాడి పేరు వస్తుంది.
పేరే వస్తుంది. ఆ పర్సన్ మీకు మళ్ళీ చూయిస్తారా?
ఎందుకు?
మీతో పాటే ఆ పర్సన్‌ని చూయిస్తారు తప్ప ఇంతకు ముందు మళ్ళీ ఆయనను వీడియోలో ఎక్కడ వాడిందే ఉండదు.
కర్మగాలు చూపించిన ఎట్లా అంటే వాళ్ళ ఫ్రెండ్సే ఉంటారు, వాళ్ళ ముఖాలు బ్లర్ చేసి మేము ఇది ప్రైవసీ కోసం చూపెట్టట్లేదండి అని చెప్పి కాకమ్మ కబుర్లన్నీ చెప్తారు.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దాని మీద యాక్షన్ తీసుకోవడానికి ప్రజెంట్ అయితే సజ్జనార్ గారు మొత్తం కంప్లీట్గా దిగడం జరిగింది.
హ్మ్.
ఒకసారి దాని గురించి కూడా చూద్దాము. రీల్స్లో బిల్డప్, రియాలిటీలో frauds, lucky draw ఇన్ఫ్లుయెన్సర్ల పట్ల జాగ్రత్త, అంత క్లియర్గా చెప్పారు సజ్జనార్ గారు.
frauds. Lucky draw ఇన్‌ఫ్లుయెన్సర్‌ల పట్ల జా
ముందు నుంచి అయినా కూడా ఎప్పుడు మనకి ఈ స్కామ్స్ ఏమంటారు, betting apps betting apps వచ్చినప్పుడు రెబికా కొంతమంది బెట్టింగ్ యాప్స్ పేర్లు చెప్పి సినిమా హీరోలు ప్రమోట్ చేశారు.
yes. హ్మ్. అవును. ఎంతమంది చేయలేదు? ఎంతమంది అసలు బయట పడ్డారు? అసలు ఎన్ని డబ్బులు దీని విషయంలో ఎంతమంది సూసైడ్ చేసుకోవడం కూడా మనం చూసాము. ఆ అప్పు కట్టలేక ఎంతమంది జ అంటే వాళ్ళు చేసింది కరెక్ట్ అని మేము అనట్లేదు.
లక్షలు లక్షలు పోగొట్టుకున్నారు.
చనిపోవడం అని కావచ్చు, లేదంటే అక్కడ డబ్బులు ఇన్వెస్ట్ చేయడం. అది కూడా మనం ఒక పిచ్చితనమే అనుకోవచ్చు. బట్ మనం ఆహ్, ఆ బెట్టింగ్‌ని ప్రమోట్ చేయటం వల్లే ఈయన ఇన్‌ఫ్లుయెన్సర్ అయ్యారు ఇన్‌ఫ్లూయెన్స్ అయ్యారు అని చెప్పేసి చెప్పొచ్చు కదా!
సో ఇప్పుడు ఈ బెట్టింగ్ యాప్స్ దగ్గర స్టార్ట్ అయిన దందా ఇదంతా అదే ముఠ.
హ్మ్.
ఒకడు వీడు నిజం చెప్తున్నా, బెట్టింగ్ యాప్స్లో వీడు అగ్రస్థానంలో ఉండే అనమాట. వాడిప్పుడు దీంట్లోకి దిగిండు. ఏమని చెప్తున్నాడు తెలుసా?
హ్మ్.
ఈ రెస్టారెంట్లో మీరు ఫుడ్ తింటే ఆ గొ నేను ఈ గొంతు చెప్తున్నాను మీరు అర్థం చేసుకోవచ్చు, ఆ గొంతు ఎవడైనా గుర్తుపడతాడు ఖచ్చితంగా. ఆయన వెటకారంగా చెప్పొచ్చు, నేను ఈ రెస్టారెంట్లో మీరు ఫుడ్ తింటే ఎవరైనా దానికి సంబంధించి చిన్న చిన్న గిఫ్ట్లు ఇస్తాడు, నా బిజినెస్ పెట్టిస్తాడంట. వెయ్యి రూపాయలు నీకు ఎవడరా బిజినెస్ పెట్టిస్తున్నది?
హ్మ్.
ఏ ఊర్లో మనది ఏ ఊరండి నాకు అర్థం కాదు.
వాళ్ళ ఊర్లో అవుతూ ఉంటాయి అనుకుంట ఇలాంటివన్నీ.
స్కామ్స్ అంటే నేను వీడియో స్టార్ట్ చేసే ముందు ఇక డైలీ అదే చెప్తా ఉంటా, స్కామ్స్ నుంచి దూరంగా ఉండండి.
హ్మ్. హ్మ్.
అన్నిసార్లు చెప్పిన తర్వాత కూడా మళ్ళీ మాకు లే లే మేము అదే దారిలో పోతాం కుక్కతోక వంకర అన్నట్టే బిహేవ్ చేస్తే ఇప్పుడు సెక్షన్లు ఏవే పడతాయి తెలుసా?
హ్మ్.
ఇప్పటి నుంచి లక్కీ డ్రాలు చేస్తే సెక్షన్ల పేర్లు కూడా ఆయన మెన్షన్ చేయడం జరిగింది. దానికి సంబంధించి ఇక్కడ
ఆల్రెడీ క్లియర్‌గా మెన్షన్ కూడా చేసారు. కార్లు, బైకులు, ప్లాట్లు, డీజేలు ఇస్తామంటూ లక్కీ డ్రా పేరుతో మోసాలు చేస్తున్నట్లు మా దృష్టికి వచ్చింది. బెట్టింగ్ యాప్‌ల ప్రమోషన్‌ల దందా బంద్ కావడంతో లక్కీ డ్రాలు అంటూ కొత్త ఆహ్, వేషాలతో వీళ్ళు ద దర్శనమిస్తున్నారు.
దర్శనమిస్తుంది. ఆయనకు కూడా అర్థమైపోయింది, మీకే అర్థమైతలేదు. వాళ్ళకి బెట్టింగ్ యాప్ దగ్గర ఆపేసిర్రు. ఇప్పుడు బెట్టింగ్ యాప్లు చేస్తే డైరెక్ట్ పోలీస్ స్టేషన్ ఊచలు లెక్క పెట్టాల్సి వస్తుంది. దానికి ఆల్టర్నేటివ్గా ఏం చేసుకున్నారు? ఇవి లక్కీ డ్రాలు.
హ్మ్.
ఇంకోటి
అమాయకపు ప్రజల ఆశను ఆసరాగా చేసుకొని నిండా ముంచుతున్న ఇన్‌ఫ్లుయెన్సర్‌లపై చట్ట ప్రకారం చర్యలు తీసుకుంటాం.
ఖచ్చితంగా దానిపైన కేసులు కూడా వేస్తారు. ఇంకోటి ఇన్ఫ్లుయెన్సర్ అన్న పదాన్ని మీరు ఇజ్జత్ తీయకూడదు ఫస్ట్ అండ్ ఫార్మోస్ట్. నాకు చిరాకులేస్తుంది.
చాలా అసలు. నిజంగా.
ఇన్ఫ్లుయెన్సర్ అంటే ఆ దాంట్లోనే ఇన్ఫ్లుయెన్స్ అని ఒక పదం ఉంది. అంటే మీరు ఒక వ్యక్తిని ఇన్ఫ్లుయెన్స్ చేసేంత కెపాసిటీ మీకు ఉన్నప్పుడు మంచి చేయండి కదా.
హ్మ్. అది మంచి వైపు తీసుకెళ్తే చాలా మంచిది. ఎన్ని హాస్పిటల్స్ ఉన్నాయి, ఎంతమంది ఆహ్, సో వాళ్ళ ఆరోగ్యపరంగా ఎంతమంది డౌన్ అయిపోయే వాళ్ళని చూస్తున్నాం. వాళ్ళ కోసం ఇన్‌ఫ్లూయెన్స్ చేయండి.
లే మగ్గవెందుకు
ఒక ఒక పోస్ట్ పెట్టండి. అరే! రీసెంట్‌గా ఒక అమ్మాయికి ఆపరేషన్ చేయాల్సొస్తే కోటి రూపాయలు. అసలు ఎంత పేదరికంలోనో ఒక్క పోస్ట్ ఆ పోస్ట్ గురించి అసలు కనీసం దాన్ని లైక్ కూడా చేయరు. దాన్ని వేరే వాళ్ళకి షేర్ కాదు కదా!
చెయ్యరు.
మీరు లైక్ కూడా చేయరు. షేర్ చేస్తే ఒక రూపాయి ఎళ్తదనంటే అసలు మేమెందుకు చేయాలి? ఇది నిజమా కాదా? ఇలాంటి దగ్గర మాత్రం ఇది నిజమా కాదా అని ఆలోచిస్తారు గానీ నైంటీ నైన్ ఏస్తే బైక్ వస్తదంటారంటే అసలు దాన్ని ఎలా నమ్ముతున్నారు ఈ జనాలు?
నిజమా కాదా?
అంతమంది ఎలా లక్కీ డ్రా వేస్తున్నారనేది అర్థం కావట్లేదు.
మొన్న ఒక లక్కీ డ్రా కట రెండు వేల మంది వేసారట.
ఆ!
రెండు వేల మంది, జస్ట్ ఇమాజిన్ వెయ్యి వెయ్యి రూపాయలు అనుకున్నా వాడికి గట్టి లక్షలు వచ్చి ఉంటాయి. ఆడ కార్ సెకండ్ హ్యాండ్లో కొనుంటాడు.
మరి? అరే! కనీసం ఫర్ ఎగ్జాంపుల్ రెండు వేల మంది వందే ఏసుకో. రెండు లక్షలు. ఈజీయా రెండు లక్షలు ఒక్క రోజులో.
ఏడికోతుంది, సిగ్గు అనిపించట్లేదా?
అసలు జనాలపై జనాల నిజంగా ఆహ్, వాళ్ళ ఆశని వీళ్ళు అమాయకంగా ఉన్న వాళ్ళని కూడా ఈళ్ళు ఎంత దారుణంగా తీసుకున్నారంటే, అంటే తొంభై తొమ్మిది రూపాయలు ఒక రోజు మనము ప నార్మల్‌గా అడ్డ మీద కూలీకెళ్తే వాళ్ళకొచ్చేది ఆరు వందలు, వెయ్యి రూపాయలు.
పోతుంది.
అందులో తొంభై రూపాయలంటే ఆ రు వారమంతా వాళ్ళ కూరగాయలు తెచ్చుకునే పరిస్థితి ఉంటుంది.
అవును.
అలాంటిది మీరు వాళ్ళు నిజంగా అసలు జనాలు మీరు కూడా ఎలా నమ్ముతున్నారో అర్థం కావట్లేదు. ఇన్ని జరుగుతూ ఉన్నాయి. స్కామ్స్ జరుగుతున్నాయి. పోలీసులు చెప్తున్నారు. సో, చాలా మంది కూడా మీకు ఇంకా ఇన్‌ఫ్లూయెన్స్ చేయడానికి చెప్తూనే ఉన్నారు. వీళ్ళు ఇన్‌ఫ్లుయెన్సర్స్‌ని పట్టించుకోవట్ల. ఎవరైతే మిమ్మల్ని మోసం చేసేవాళ్ళు ఇన్‌ఫ్లూయెన్స్ చేస్తున్నారో దాన్ని పట్టించుకుంటున్నారు.
మళ్ళా ఇంకోటి, ఈ లక్కీ డ్రా సంతనే కాదు ఇంకో సంత కూడా ఉంది. సజ్జనార్ గారికి తెలిసిందో లేదో నాకు తెలియదు కానీ స్క్రాప్ బ్యాచ్ ఒకటి తయారైంది సార్.
హ్మ్.
ఆ స్క్రాప్ బ్యాచ్ ఏం చేస్తుంది అంటే ఒక షాప్కి వస్తే ఆడ ఆడ డ్యాన్స్ చేస్తుంది. నేను ఈ మధ్య పాపులర్ అయిన హస్బెండ్ అండ్ వైఫ్ అనట్లేదు, దానికన్నా ముందు కొంతమంది స్క్రాప్ ఉంటుండే.
హ్మ్.
ఆ షాప్లో జెన్యునిటీ ఉందా లేదా ఏమీ తెలియదు వాళ్ళకు. పోతారా వాళ్ళకు లక్ష రూపాయలు వాళ్ళ మొహాన వాడేస్తారా, తీసుకో నేను ఇప్పుడు వీడియో చేయి కథం.
అదే.
అక్కడ వెళ్ళి వీడియోలు చేయడాలు, దుంకడాలు, అదేవిధంగా వాళ్ళకి తప్పుడుగా ప్రమోట్ చేయడాలు ఇవన్నీ చేస్తూ ఉన్నారు. వాటన్నిటికీ సంబంధించి కూడా యాక్షన్ తీసుకోవాలి. ఇంకోటి ఇక్కడ the prize chits and money circulation schemes banning act nineteen seventy eight ప్రకారంగా కేసులు పం పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది ప్రకారంగా కేసులు నమోదు చేస్తాము.
యెస్. నమోదు చేసుకో.
అంటే చీటింగ్స్కి చీటింగ్ కింద వస్తుంది సార్. నిజం చెప్పాలంటే ఒక విధంగా ఫ్రాడే.
మరి చీటింగ్ కేసే.
మీరు ఫ్రాడ్స్, మీకు ఇప్పటి నుంచి పేరు ఫ్రాడ్స్, ఇన్ఫ్లుయెన్సర్ అనే పేరు తీసేసి fraud stars, fraud stars, fraud stars అని పెడతాం.
fraud అని సార్. అంతే. ఆ! ఫ్రాడ్ స్టార్స్ అని పెట్టుకోవచ్చు.
అది బెటరు. ఎందుకంటే మీరు చేయాల్సిన పని ఏంది, చేస్తున్న పని ఏంది, కొంచెం అన్న సిగ్గు అనిపించట్లేదా చేస్తున్నప్పుడైనా కూడా? సరే మా ఇప్పుడు నాకంటే తెలివి ఉంది, నిజం చెప్తున్నా.
హ్మ్.
మా అమ్మకి కానీ లేకపోతే వీళ్ళ మదర్కి కానీ లేకపోతే వీళ్ళకి తెలిసిన రిలేటివ్స్కి కానీ ఎవరైనా చూసి అరే తొంభై తొమ్మిది రూపాయల కంటే రేపు అని ఆబ్వియస్లీ కదా.
హ్మ్. నిజమే అంట కదా! ఫర్ ఎగ్జాంపుల్ మా సర్కిల్‌లోనే పేరెందుకు కానీ నార్మల్‌గా ఈ ఎఫ్ఎమ్స్ ఉంటాయి కదా! కుకు ఎఫ్ఎమ్స్ ఇవి రిలేటెడ్‌గా. సో, నైంటీ నైన్ కట్టండి. దీని రిలేటెడ్‌గా మీకు మొత్తం మంత్ అంతా సరే ఇది సబ్స్క్రిప్షన్ తీసుకోవచ్చు అనంటే, దాన్ని వెంటనే సబ్స్క్రిప్షన్ చేయడం మీరు నమ్మరు. టిల్ ఇవాల్టికి కూడా అకౌంట్‌లో డబ్బులేస్తే every month five hundred cut అవుతాయి.
ఫైవ్ హండ్రెడ్ కట్ అవుతుంది. అది నువ్వు మళ్ళీ అంటే నీకు గుర్తు కూడా ఉండదు.
దేనికి? వాడక్కడ చూపించేదొకటి, మీ అకౌంట్ నుంచి లాగేదొకటి.
ఇట్లా చెప్పుకుంటూ పోతే వందలలో ఫ్రాడ్స్ అవుతూ ఉంటాయి ఫోన్స్ దగ్గర నుంచి. అదేవిధంగా ఇంకోటి, వీళ్ళు ఫోన్లు కూడా అమ్ముతారు. ఈ ఈ స్క్రాప్ బ్యాచ్కి కార్లు ఇవే కాకుండా, సారీ స్క్రాప్ స్టార్స్కి కొత్తగా ఇంకో ఫోన్ బిజినెస్ కూడా చాలేదన్నమాట.
<chuckles> హ్మ్.
ఇవన్నీ నాసి రకం ఫోన్లు. ఫర్ కైండ్ ఇన్ఫర్మేషన్, వీళ్ళు అమ్మే
మీకవి ఎక్కువ రోజులు పని చెయ్యవు.
ఆ కార్ కానీ ఆ బైక్ కానీ సర్వీసింగ్ ఉండదు, పాడు ఉండదు. ఇన్ కేస్ నిజంగా జెన్యూనిటీ ఉండుంటే కాదు, first and foremost thing genuinity genuinity అంతా కూడా వద్దు.
హ్మ్.
ఎవడరా మీకు లక్కీ డ్రాలు పెట్టమని చెప్పింది?
హ్మ్.
తెలంగాణ ఆంధ్రప్రదేశ్లో లక్కీ డ్రాలు, ఈ లక్కీ చిట్లు బ్యాన్.
హ్మ్.
పోయి కేరళలో చేసుకోపో, పో ఆడ నడి రోడ్ల మీద చిట్లు అమ్ముతారు, పోయి ఆడ చేసుకోపో.
హ్మ్. అవును.
తెలంగాణలో ఆంధ్రాలో కాదు చేసేది నువ్వు ఆ సంత అంతా. ఇప్పుడు కాదు రెబికా, ఒక్కసారి మీరైనా ఆలోచించండి.
హ్మ్.
ఇప్పుడు రేపటి రోజు ఇలాంటి కేసులు ఎక్కువ నమోదయ్యి ఎవరైనా నిజంగానే అంటే ఆ వెయ్యో పదివేలకో వాడు అరే చిన్న చిన్న వాటికి సంబంధించిన మోసపోయినా అని చెప్పి వాడిని పది మంది తిడతారా తిట్టరా?
హ్మ్. యెస్. హ్మ్. ఇప్పుడు బయటకొస్తే కనీసం అసలు సెన్స్ ఉంటుందా?
కొంచెం సెన్స్ ఉంటుందా?
ఏదైనా ఒక దొంగతనం చేసినామంటే డెఫినిట్‌గా బయట పడుతుంది. అది ఒక రోజు కావచ్చు, రెండు రోజులు, సంవత్సరాలు అయినప్పటికి బయటకొచ్చేది. కానీ వచ్చిన తర్వాత దాని పర్యవసానాలు చాలా దారుణంగా ఉంటాయి. సో, దాని యొక్క కాన్సిక్వెన్సెస్ అనేవి మీరు ఖచ్చితంగా ఫేస్ చేయాల్సొస్తుంది.
మెయిన్లీ ఇందులో హైలైట్ పాయింట్ అంటే ఈ లాస్ట్ రెండు లైన్లు మాత్రమే.
హ్మ్. ఓకే.
మోసాలకు పాలు పడే వాళ్ళు సెలబ్రిటీలైనా సోషల్ మీడియాకి సంబంధించిన వారైనా సరే ఎవరినైనా శిక్ష పడాల్సిందే, ఎవరినైనా సరే.
పాల్పడేవారు ఎవరిని వదిలిపెట్టరు.
ఎందుకంటే లాస్ట్ టైం కూడా చాలా మంది పైన యాక్షన్ తీసుకున్నారు, ఇప్పుడు కూడా దాని మీద యాక్షన్ తీసుకుంటారు.
అంతే. పాపులారిటీని అడ్డం పెట్టుకొని ప్రజలను దోచుకుంటే కఠిన చర్యలు తప్పవు.
ఇంకోటి, సజ్జనార్ గారు ఎన్కౌంటర్ స్పెషలిస్ట్, మర్చిపోకండి అస్సలు.
మర్చిపోకండి. యెస్.
ఎందుకంటే ఆయన పెద్దగా మనిషికి పిట్టకంత ఆలోచించడు అనమాట. ఎక్కువ తక్కువ చేసారు అనుకోండి, రేపటి రోజు తెలంగాణ రాష్ట్రంలో చాలా వార్తలు వినాల్సి వస్తుంది. ఇన్ఫ్లుయెన్సర్లు అందరూ ఎవరెవరైతే లక్షకి పైగా ఫాలోవర్లు ఉండి రోజు వారి ఇదే సంత పెట్టుకొని కూర్చుంటున్నారో వాళ్ళందరూ ఒక్కసారి ఆలోచించండి. నేను ఎందుకు పే
అంటే ఒకటి ప్రమోట్ చేస్తున్నామనంటే అక్కడ జెన్యూనిటీ ఉందా? లేదా? అనేది డెఫినిట్‌గా చూసుకోవాలి. సమ్ కొన్ని క్రీమ్స్‌లో గూడా మనం చూస్తూ ఉంటాము.
ఏ చెప్పుకుంటూ పోతే ఎన్ని ఉంటాయి తెలుసా?
షాంపూసు ఎన్ని చెప్ ఒక పర్సను ఒకటే వాడాలి. సరే ఫర్ ఎగ్జాంపుల్ మీ దగ్గరికేమైనా వచ్చిందంటే మీరు వాడండి ఫస్ట్. మీరు నిజంగా వాడతారా? వాళ్ళిచ్చిన ఒక్క రోజులోనే మీరు ఇన్ని రోజుల నుంచి వాడామని చెప్పేసి నిజంగా అంతా చెప్పేస్తారు.
ఇప్పుడు టు బీ ఆనెస్ట్లీ నాకు కొన్ని ప్రోడక్ట్స్ వస్తాయి ఇన్స్టాగ్రామ్లో.
నేను అఫీషియల్గా చెప్తున్నా, నేను వాళ్ళకి ముందే చెప్తాను, వన్ మంత్ తర్వాత వీడియో చేస్తాను చెప్తాను.
ఎస్.
ఎందుకు చెప్పన్నా, because అది నాకు పడట్లేదు అంటే పక్క మీకు కూడా పడదు. నేను జెన్యూనిటీ మొహం మీదే చెప్తా, ఇది కొంచెం ఒక విధంగా జ- ఈ స్కిన్ వాళ్ళకి సెట్ అవ్వదు. ఇట్లా చెప్పుకుంటూ పోతే స్కిన్, హెయిర్, అదేవిధంగా బ్యాంక్ అకౌంట్స్కి సంబంధించి ఇంకో ఇంకా కొన్ని కొన్ని స్కామ్స్ అయితే ఆన్లైన్లో ఈ మధ్య కాలంలో నేను అమ్మాయిని అంటూ మాట్లాడి ఫొటోస్ పెడుతుంటే ఇట్లా చెప్పుకుంటూ పోతే స్కామ్స్ చిట్టా పెరుగుతానే ఉంటుంది. ఈ లక్కీ డ్రాల్ అనేది ఒక చిన్న ఒక ఆ ఒక సముద్రంలో ఒక తీగలాగి ఆ, మొత్తం బయటపడతాయి ఒకదాని తర్వాత ఒకటి.
అంతే, డొంక తీగ లాగితే డొంకంతా బయటకు వస్తుంది అన్నట్టు. ఎస్.
ఈ లక్కీ డ్రా స్కామ్ నుంచి ఖచ్చితంగా మీరు దూరంగా ఉండాలి. నేను ఉంటారనే కోరుకుంటున్నాను. తొంభై తొమ్మిది రూపాయలకు వస్తుంది, రెండు వందల రూపాయలకు వస్తుంది అంటే గుడ్డిగా నమ్మి పైసలు పోగొట్టుకోకండి.
డబ్బులు ఎవరికి నిజంగా ఊరికే రావు.
ఊరికే. సో దీనికి సంబంధించి ఎవరైనా మీకు ఏమైనా ఫోన్స్ చేసినా లేకపోతే మేము ఇట్లా పెడుతున్నామని చెప్పినా వాళ్ళకు కూడా ఉమ్, అది అది
లెఫ్ట్ అండ్ రైట్ మీరే ఇవ్వండి, ఇంకొకసారి కాల్స్ రావు ఇలాంటివి. సో మన మార్పు ఎక్కడి నుంచో కాదు, ఈ వీడియో చూస్తున్న మీ దగ్గర నుంచే మార్పు రావాలి.
మన దగ్గర నుంచి.
మీరు అలాంటివి చూసినా ఆ వీడియోకి రిపోర్ట్ కొట్టడం మర్చిపోకండి.
ఎస్, సో ఇది వాళ్ళ వీడియో. ఇంకో వీడియోతో మళ్ళీ కలుస్తాం.
ఇప్పుడు చూస్తున్నాండి.
అట్లా కీప్ వాచింగ్ మనం టీవీ.